హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to LK channel. Friends చూస్తే ప్రజెంట్ మనము pileru మార్కెట్ అయితే ఉన్నాం. ఇక్కడ చూసేది భారీ సైజులో ఉండే మేకపోతండి. సో ఇక్కడ వచ్చే ఈరోజు pileru మార్కెట్లో వర్షం పడింది, కాస్త చూద్దాం రేట్లు తగ్గినాయి అంటారు, మార్కెట్ మామూలుగానే డల్గా ఉండదు అంటారు. సో ఏం రేట్లు పోతున్నాయి ఏం చూద్దాం. ఈ వీడియోలో పర్టికులర్గా మేకలు మేకపోతులు సంబంధించి అయితే వీడియో అయితే చేస్తామండి. సో ఇక్కడ చూస్తామండి, మంచి సైజులో ఉండే మేకపోతు. దీన్ని ఎంత చెప్తారు ఏమి కనుక్కుందాం. అన్నగారు కొనుక్కునేరు అమ్ముతాండ్రా? అమ్మిదే. ఎన్ని బళ్ళతో ఉంది? 4 బళ్ళతో ఉంది. ఫ్రెండ్స్ చూస్తే 4 బళ్ళతో అయితే ఉందంటున్నాడు. దీని బ్రీడ్ పేరు ఏం పేరన్నా? అంత ఐడియా లేదు. ఓకే, ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? 40 కిలోలు వస్తుంది. ఏది మీటర్ లైవ్ వెయిట్ చెప్తాండి? ఇది లైవ్ వెయిట్. ఫ్రెండ్స్ చూస్తే లైవ్ వెయిట్ 40 కిలోలుగా చెప్తా అంటారు. సో చూసుకోవచ్చండి. ఇది దీని ధర ఎంత చెప్పారన్నా? 32,000, 32,000 అయితే చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది. 32,000 రూపాయలు చెప్తారు. సో మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 25 ఆ విధంగా అయితే వచ్చేది కదా, 20-25 ఆ విధంగా వచ్చేది కదా. సో వ్యాపారం అనేది ఉంటుందండి, తగ్గింపు అనేది ఉంటుంది. ఫ్రెండ్స్ దాని తర్వాత ఇక్కడ ఒక మేకల బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ వారం బ్యాచ్లు కొద్దిగా పర్వాలేదు, బాగానే వచ్చినాయి. సో మేకలు పిల్లలు అన్నీ కూడా ఉన్నాయి. సో ఈ బ్యాచ్లో వ్యాపారం జరిగిందా లేదా ఉందా, ఉంటే ఏం రేటుకి అయినాయి, అమ్మితే ఏం రేటుకి అమ్మినారని మన నీట్గా మాట్లాడదామండి. సో ఇక్కడ చూసే బ్యాచ్లో మేకలంతా కూడా మంచి సైజులు అయితే ఉన్నాయన్నమాట. సో చూద్దాం, ఉన్నాయా అయిపోయినాయి. దీంట్లో పిల్లలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి అన్నీ కలిపి ఉన్నాయి. ఎవరైనా మీయేనా బ్రదర్? మీయా? ఉన్నాయా అయిపోయినాయా? ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూసా మొత్తం సేల్కి అయితే ఉన్నాయండి ప్రజెంట్ pileru మార్కెట్లతో. ఎన్ని ఉన్నాయి బ్రదర్? 31. పిల్లలు మేకలు అన్నీ కలిపి. ఇప్పుడు కట్ట మీద జత ఎంత చెప్తారు? జతల లెక్కన చెప్తారా? మొత్తం ఒట్టి మొత్తం మీద
2,16,000కు బేరం అయిపోయింది.
ఎంతకైందనా?
2,16,000.
2,16,000కు పిల్లలు మేకలు అన్నీ కలిపి బేరం జరుగుతుంది.
30 అయితే ఇద్దామని ఉందా.
ఓకే, 2.30కి అయితే ఇస్తారు. ఓకే, దీంట్లో చూడొచ్చండి. సో దగ్గర దగ్గర 30 అయితే కౌంట్ చెప్తున్నారు. దీంట్లో 30 ఉన్నాయనేసి మేకలు పిల్లలు అన్నీ కూడా 30 అయితే ఉన్నాయంట. సో 2,16,000కి అయితే బేరం జరుగుతుందంట. 2,16,000కి బేరం జరుగుతుందంట చూడొచ్చండి. సో వీళ్ళైతే ఫైనల్గా మనకి 2.30 అయితే ఇస్తామని చెప్తున్నారు. 2,30,000 అయితే ఇస్తామని చెప్తున్నారు. మధ్యలో 15,000 రూపాయలు అనేది వారా ఉంది. 14,000 రూపాయలు 15,000 రూపాయలు తేడా ఉందండి. సో మధ్యలో వ్యాపారం ఎంతకైనా తెగిపోవచ్చు, అవ్వచ్చు. ఎంత కావచ్చు అన్న ఫైనల్గా?
20 కాడికి వచ్చి ఇద్దాం.
20 కాడికి వస్తే ఫైనల్గా ఇచ్చేస్తారు. ఓకే, అదేంటి 2.20 కాడికి అయితే ఫైనల్గా ఇస్తామని చెప్తాను అనమాట. సో దీంట్లో పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి. కొంచెం మంచి సైజులో ఉండే మేకలు కూడా ఉన్నాయి. సో పిల్లలు అయితే కాస్త తక్కువ ఉన్నాయి, మేక పోతులు ఉన్నాయి, మేక మరకలు ఉన్నాయి, అన్నీ కూడా కలిపి అయితే ఉన్నాయండి ఇందులో. సో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనకైతే 2,20,000కి అయితే ఫైనల్గా ఇస్తామంటున్నారండి. చూసుకోవచ్చు. సో ఈ మేకల బ్యాచ్ గురించి మనం మాట్లాడడం. దాని తర్వాత ఇంకొక బ్యాచ్ అయితే ఉంది, ఆ బ్యాచ్లో కూడా వ్యాపారం జరుగుతుంది. దాని తర్వాత ఆడో బ్యాచ్ అయితే ఉంది. సో మేకల బ్యాచ్లు చాలా వచ్చినాయి ఈ వారము. సో అన్నీ కూడా నీట్గా అయితే మనం చేద్దామండి, మాట్లాడదాం. సో మేకల రేట్లు కూడా కాస్త తక్కువే తగ్గినాయని చెప్తున్నారు. చూద్దాం ఎంతకైనాయి, ఏం చెప్తున్నారు అనేసి.
ఇక్కడ చూస్తాను ఈ బ్యాచ్లో కూడా దగ్గర దగ్గర 25-30 దాకా అయితే ఉంటున్నాయి. ఇందులో కూడా 2-3 పిల్లలు అయితే ఉన్నాయండి. సో సెలెక్టెడ్ పట్టుకుంటే రేట్లు మారుతాయి, మీకు తెలిసిందే. సో మొత్తం కట్ట మీద అయితే ఒక రేటు ఉంటుంది. సో ఈ పిల్లలు మాత్రమే కావాలనుకుంటే దాంట్లో ఒక రేటు అయితే ఉంటుందండి. సో మనకు కోరుకునే దాన్ని బట్టి రేట్లు అనేవి మారుతూ తగ్గుతూ ఉంటాయి. సో బ్యాచ్లో మొత్తం ఉన్నాయా అయిపోయినాయా? అన్నగారు మీయేనా? ఎవరు అన్న? అన్న చూద్దామండి, వ్యాపారం జరుగుతుంది. ఏం రేటుకి అయింది? కొన్ని బేరం జరిగినాయి, కొన్ని జరుగుతున్నాయి. 12,800 అని చెప్తున్నాడు, దేన్ని అనేది తెలియదు మనకి. సో ఈ బ్యాచ్లో చూద్దాం మనం. సో మేకల బ్యాచ్లో ఒక 3-4 వారాల నుంచి, నెల నుంచి అనుకుందాం, నెల నుంచి రాలేదండి. సో ఈ మధ్య పర్వాలేదు కాస్త. అన్నగారు ఉన్నాయి అయిపోయినాయన్నా? ఏం చెప్తానన్న జత?
23,000 చెప్తాను.
23,000. అట్లే కట్టలో జత మొత్తం మీద 23,000. ఫ్రెండ్స్ చూడొచ్చండి, దీంట్లో పిల్ల కానీ పెద్ద మేక కానీ ఏదైనా కూడా 23,000 రూపాయలు అని చెప్తారండి. 23,000, 23,000 రూపాయలు చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి, తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చు. అయితే 23,000 రూపాయలు అని చెప్తారు. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చండి. ఇవన్నమాట ఈ పిల్లలు అయితే, ఈ పిల్లలు మేకలు కలిపి. సో ఇంకా మనకైతే సెలెక్టెడ్ మీద రేటు పెరుగుతుంది. 23,000 అని చెప్తారండి చెప్పడం. చూసుకోవచ్చు. ఒక ఫోటో కూడా తీసుకుందాం, బాగుంది నీట్గా. ఇవైతే అవి అనమాట రేటు. సో దాని తర్వాత వచ్చి ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో కూడా వ్యాపారం జరుగుతుంది. సో ఉన్నాయా లేదా అయిపోయినాయా, ఉంటే ఏం రేట్లు అనేది మనం కనుక్కుందాం. సో ఇవి కూడా మంచి సైజులో, ఇప్పుడు చూసేటివన్నీ కూడా మంచి సైజులో ఉండే మేకలండి. అన్నగారు ఉన్నాయా అయిపోయినాయన్నా? ఉన్నాయి. ఎంత చెప్తానన్న జత? 22. అన్ని మేకలైనా పిల్లలు ఏమైనా ఉన్నాయా? అన్ని మేకలే. ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో మొత్తం కూడా మేకలే అండి, మంచి సైజులో అయితే ఉన్నాయి, పిల్లలు ఏమి లేవు అంటున్నాడు. జత మీద వచ్చి 22,000 రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది. 22,000 అన్నప్పుడు ఒక్కొక్క మేక మనకి 11,000 రూపాయలు అనేది పడుతుందండి. 11,000 రూపీస్ అనేది పడుతుంది ఒక్కొక్క మేకని. ఇందులో కొన్ని సూటి ఉంటాయి, కొన్ని ఖాళీ మేకలు అయితే ఉంటాయి, అన్నీ కూడా కలిపి అయితే ఉంటాయి అనమాట. సో ఒక్కొక్కటి 11,000, 11,000 రూపాయలు చెప్తారనమాట. జత మీద వచ్చేసరికి మనకి 22,000 చెప్తారు. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చు. సో కొంచెం పర్లేదు, ఈ వారం బాగా మంచి సైజులో ఉండే మేకలు అయితే వచ్చినాయి అనమాట. చాలా క్వాంటిటీ కూడా చాలా వచ్చింది, చూసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే మన pileru మార్కెట్లో ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తూనే ఉంటాయి, చూసుకోవచ్చండి. ఇదేనమాట. ఇవైతే కూడా ఏది ఎత్తుకున్నా కూడా మనకు 11,000 రూపాయలు పడేటప్పుడు మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఏ మేక అయినా కూడా 20 కిలోల పైన వచ్చేట్టుగా ఉంది. సో కిలో లెక్కన క్యాలిక్యులేట్ చేయకూడదు ఇవి, ఎందుకంటే మేపుకునే మేకలు కాబట్టి. సో ఒకవేళ అంచనాకి వేసుకుంటే మనకు 20, 22, 23, 25 ఆ విధంగా కూడా వచ్చేట్టుగా ఉన్నాయి అనమాట. సో చూసుకోవచ్చండి. ఇవి అయితే మనం మాట్లాడతాం. సో దాని తర్వాత మనం కొంచెం క్రౌడ్లోకి పోదాము. సో మార్కెట్ లోపలికి ఎంటర్ అవుదాము. మార్కెట్ లోపల ఉండే మేక పోతులు ఉంటాయి. సో పోతులు ఏం రేట్లు చెప్తారు అనేది మనం మాట్లాడదామండి.
ఇవి చూడొచ్చండి, 14,500 రూపాయలతో అయితే చెప్తున్నాడు. పొట్టేళ్ళు ఇవి సింధనూరు పొట్టేళ్ళు. చెప్పడం అయితే రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. మొత్తం లోడ్లు అయితే జరుగుతూ ఉన్నాయి, లోడ్లు అయితే అవుతూ ఉన్నాయి అనమాట. ఈరోజు మార్నింగే పడింది వర్షం, దానివల్ల అయితే ఇట్లా అయిపోయింది. సో వర్షం లేకుండా ఉంటే ఇంకా బాగా మంచి క్రౌడ్గా ఉండిండు. వర్షం కారణంతో కొంచెం ఇదైందనమాట. ఇక్కడ ఒక 4 జతల మేక పోతులు కనిపిస్తే మనం రేట్లు కనుక్కుంటే సరిపోద్ది. ఏంది ఏడాడో ఉన్నాయి పిల్లలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా రొచ్చు అయిపోయింది, పుర్రు అయిపోయిందండి ఇక్కడ. హాయ్ హాయ్ చెప్పండి. అట్లా చెప్తే హాయ్ చెప్తే మీరు చూస్తారా? అన్నగారు ఏం చెప్తారన్న జత? హాయ్.
మూడు పోతులే
మూడు ఎంత చెప్తాను రా?
3 29
29.5, మూడు పోతులు కలిపి 29,500 రూపాయలని చెప్తారండి. ఈ మూడు పోతుల్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. ఎన్ని తెచ్చావా ఈ వారమా?
6 తెచ్చినాం.
6 తెచ్చినారు, 3 అమ్మేశారు, 3 ఉన్నాయి. ఓకే, 29.5 అన్నప్పుడు అంటే 30 అనుకో, ఒక్కో పిల్ల 10,000 చెప్తారు యావరేజ్గా. 9,700, 9,800 అటు పడతాయండి ఒక్కొక్క పిల్లని. సో అన్న అయితే వ్యాపారస్తుడే, వాళ్ళ నెంబర్ కూడా వీడియోలో వస్తాం, మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎట్లుంది ఈరోజు మార్కెట్? ఈరోజు మార్కెట్ బాగుందా?
బాగుంది సార్.
పర్వాలేదు, బాగా నమ్మారా? ఓకే, సంతోషము. సో అదే అనమాట, చెప్పడం అయితే ఆ రేటు చెప్తున్నాను కానీ తగ్గింపు అనేది ఉంటుందండి.
తగ్గింపు ఉంటుంది.
ఉన్నాయి అమ్మేశారా? ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఇట్లా? ఆ జత ఏం చెప్తారా? 23, 23,000 అయితే చెప్తారండి. ఈ జతని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ ఒక పిల్లని ఏం చెప్తారు? 9.5, 9,500 రూపీస్ అని చెప్తారండి. అన్ని మేకపోతులే కదా. 9,500 రూపీస్ అని దీన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చు. దాని తర్వాత ఏమన్నా మేకపోతులకు సంబంధించి ఏమన్నా ఉంటే చూద్దాము. మేకల బ్యాచ్ అయితే ఉంది. సో ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. సో అవన్నీ కూడా మేక పోతులు అండి, మంచి సైజులో అయితే ఉన్నాయి పోతులు. ఇవి ఎంత చెప్తారు కనుక్కుందాం. అన్నగారు జత ఏం చెప్తారన్నా? ఇవి జత ఎంత చెప్తారు? జత జత ఏ జత అయినా కూడా జత ఎంత చెప్తారు? 22,000 చెప్తాను జత మీద. ఓకే, సో ఇట్లా జత మీద 22,000 రూపాయలు చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. చూసుకోవచ్చు. ఈ ఏడు ఉండే పోతులు ఇవన్నీ కూడా మొత్తం పోతులే. 22,000 రూపాయలు అని చెప్తారు ఒక్కొక్క పోతు మనకి. సో 11,000 రూపాయలు ఆ విధంగా పడుతుందండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. సో అదే అనమాట. మళ్ళీ ఒకసారి మనం అడ్రస్ చూసుకుంటే Andhra Pradesh ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ pileru. ఎంత చెప్పారన్న దీన్ని? అన్నా 11 అన్నారా? 11,500 రూపాయలు నేను ఈ పిల్లలు చెప్తారండి చెప్పడం. అన్నా 13 అన్నారా? ఓకే, 13,500 అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. సో 13,500 రూపీస్ అని చెప్తారు. సో ఇక్కడైతే ఒక వ్యాపారం జరుగుతుంది. మనకు షూటింగ్ మాస్టర్ షూట్ చేస్తున్నాడు ఇక్కడ. సో <laughs> సో వ్యాపారం జరుగుతుందండి, చూడొచ్చు. ఈ పిల్లలు ఎంత అడిగినారు, ఏం రేటు అడుగుతున్నారో చూద్దాము. ఎంతకైతుందన్న వ్యాపారమా?
అది 12,500 అడుగుతాను.
జత ఈ రెండునా?
ఈ రెండు.
12,500కి అయితే వ్యాపారం జరుగుతుందండి, చూడొచ్చండి. సో ప్రజెంట్ అయితే మనం pileru మార్కెట్లో ఉండే. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తాయండి ఫ్రెండ్స్. మీరు చేయాల్సిందల్లా ఏం లేదండి, వీడియో బాగుంది అనుకుంటే మనకు సపోర్ట్ చేయడం అంతే.